Vasantha Krishnaprasad గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు బుడమేరు మీద చర్చ జరుగుతూ ఉంది. మంత్రి గారు మొన్న జరిగిన బుడమేరు నష్టంలో విజయవాడ జరిగిన విధ్వంసం అందరం చూసాం. ఈరోజే పత్రికల్లో 39.5 కోట్ల రూపాయలు కేటాయించినట్టుగా, దాంట్లో ఏమైతే ప్రధానమైన బుడమేరు కాలవ హెడ్ రెగ్యులేటర్ దగ్గర వెలగలేరు దగ్గర ఉన్న గేట్లకి మరమ్మతులకి 1 కోటి 8 లక్షలు, మిగిలిన వాటికి దాదాపుగా 37.97 లక్షలు కేటాయించినట్టుగా పత్రికల్లో వచ్చింది అధ్యక్ష. అది మొన్న ప్రధానంగా బుడమేరు మీద ఎక్కడైతే గండిపడిందో అక్కడి నుంచి కిందకి రెండు పక్కల రక్షణ గోడలు నిర్మించడానికి ఈ నిధులు కేటాయించినట్టుగా వచ్చింది. కానీ బుడమేరుకి మొన్న జరిగిన వరదల్లో ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో దానికి అనుబంధంగా ఉన్నటువంటి కోతుల వాగు, అలాగే పులివాగు అని ఈ బుడమేరు కావచ్చు, ఈ వాగులన్నీ కూడా మా మైలవరం నియోజకవర్గంలోనే ఉన్నాయి. 70% పైబడి బుడమేరు మైలవరం నియోజకవర్గంలోనే ఉంది. మొన్న 35 సెంటీమీటర్ల పైబడి కురిసిన వర్షానికి ఈ వాగులు పొంగినందువల్ల ఈ వాగులు అన్ని పక్కల గ్రామాల్లో గ్రామాలకు రక్షణగా నిర్మించినటువంటి కట్టలు, పొలాలు తరచుగా వచ్చే వరదల నుంచి నివారించడం కోసం ఆ పొలాల దగ్గర వేసిన కట్టలు ఇవన్నీ పూర్తిగా కొట్టుకుపోయింది అధ్యక్ష. ఏ మాత్రం ఈ అంతేకాకుండా ఈ వరదలకి ఈ వాగులన్నీ పొంగినందువల్ల మైలవరం నియోజకవర్గంలో దాదాపుగా 50 పైచిలుకు చెరువులు కూడా దిగినాయి. ఈ కోతులు వాగు, బుడమేరు, ఏమైతే పులివాగు ఉన్నాయో వాటి ఒక్క కాలువలో కట్టలు తెగిపోయిన వాటికే ప్రభుత్వం యొక్క ఎస్టిమేషన్లో 30 కోట్ల రూపాయలు వచ్చినాయి అధ్యక్ష. చెరువులు కాకుండా ఇంకా సాగర్ కాలువలు డ్యామేజ్ కాకుండా వాటి వరకే వచ్చింది. కానీ 3.8 కిలోమీటర్ల నుంచి దిగువ రక్షణ కట్ట కోసం రెండు వైపులా వాల్ నిర్మించడానికి 37 కోట్లు కేటాయించారు. మళ్ళా రేపొద్దున కనుక వర్షాకాలంలో వర్షాలు మొదలైతే ఈ వాగులు పొంగి మళ్ళీ విజయవాడకి నీళ్లు వస్తాయి. తప్పకుండా వీటికి అప్పుడు తాత్కాలిక మరమ్మతులకు నిధులు అడిగితే మంత్రి గారు ఇస్తామన్నారు కానీ సాధ్యపడలేదు అధ్యక్ష. కానీ తక్షణ మరమ్మతుల కింద గ్రామాల్లో మేము కొన్ని పనులు చేయించాం. అప్పుడు చెరువులు వృధాగా నీళ్లు పోతా ఉంటే, వాగుల్లో నీళ్లు మళ్ళీ విజయవాడకు వస్తూ ఉంటే వాటన్నిటి ఆపాం. ఆ తాత్కాలిక మరమ్మతులకు చేసిన తాలూకా కూడా నిధులు విడుదల చేయాలి. అంతేకాకుండా ఇప్పుడు శాశ్వత మరమ్మతులు కనుక చేయించకపోతే, మొన్న లోకేష్ బాబు గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మంత్రి గారు సాక్షాత్తు కాలువ మీద నిలబడి వారం రోజుల పాటు పనిచేయించారు అధ్యక్ష. కానీ ఇదే విపత్తు కనుక మొన్న 35 సెంటీమీటర్ల పైబడి వర్షం వస్తే విజయవాడ ఇంత విధ్వంసం జరిగింది. మైలవరం నియోజకవర్గ చరిత్రలో కనీ విరగని రీతిలో పొలాలకి, పంట పొలాలకి నష్టం జరిగి ఈ రోజు కూడా ఓటు వస్తా ఉంది. రేపు గనక 35 సెంటీమీటర్ల అవసరం కేవలం 10 సెంటీమీటర్ల వర్షం వచ్చినా మొన్నటి జరిగిన దానికి మించిన విధ్వంసం జరుగుతుంది. కాబట్టి మంత్రి గారికి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తా ఉంది ఏంటంటే, ఈ వాగులకి మరమ్మతులు చేయడానికి ఖచ్చితంగా తక్షణం నిధులు కేటాయించాలి. అలాగే సాగర్ కాలువ నీళ్లు రాక రాక ఎప్పుడైనా వస్తా ఉన్నాయి. ఈ రోజు సాగర్ కాలువ నీళ్లు అత్యవసరం, కానీ మొన్నటి వరదలకి సాగర్ కాలువ మొత్తం గండ్లు పడ్డాయి. వాటి అంశం కానీ వాటికి నిధులు కేటాయింపులు కానీ జరగలేదు. దయచేసి చెరువులకి, సాగర కాలువలకి, వాగులకి అన్నిటికి కూడా మంత్రి గారు స్వయంగా కళ్ళతో చూశారు, ప్రభుత్వం దృష్టిలో ఉంది కాబట్టి సరైన నిధులు కేటాయించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
వెంకట్రావు గారు సార్ 1 మినిట్.
కాన్స్టిట్యూషన్ ఉంది సార్ అధ్యక్ష, 35-40% నా కాన్స్టిట్యూషన్ ఉంది అధ్యక్ష. బుడమేరు ఎంక్రోచ్మెంట్లు దాదాపు రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు, నిడమనూరు వరకు చాలా స్థాయిలో ఆక్రమణలు ఉన్నాయి అధ్యక్ష. వాటిని తక్షణం తొలగించకపోతే మళ్ళీ వరద వస్తే ఇదే పరిస్థితి అధ్యక్ష. కనీసం మరమ్మతులు కూడా ఇప్పటివరకు చేపించలేదు అధ్యక్ష. 5.5 కోట్లు అవుతాయి ఎస్టిమేషన్లు ఇచ్చారు. ఆ రోజుకు ఆ రోజు చేసిన పనులు కూడా బిల్లులు రాలేదు అధ్యక్ష. దయచేసి చూడమని మంత్రి గారిని కోరుతూ, అలాగే అధ్యక్ష సాగర్ కెనాల్ వాటర్ కూడా ఆయన చెప్పినట్టుగా 2,36,000 మంది రైతులు దాదాపు ఇంకో వారంలో నీళ్లు రాకపోతే వాళ్ళ పంట మొత్తం పోయే పరిస్థితి అధ్యక్ష. గౌరవ మంత్రి గారిని తెలంగాణ మంత్రితో మాట్లాడి మనకున్న హక్కు 15,000 క్యూసెక్లన్నా కనీసం 2,000 క్యూసెక్లన్నా ఏప్రిల్ 15 వరకు ఇస్తే ఈ 2,36,000 మంది రైతులు మైలవరం కానీ, తిరువూరు కానీ, నూజివీడు కానీ, గన్నవరం కానీ ఈ నియోజకవర్గాలు 5 నియోజకవర్గాలు రైతులు బాగుపడతారు అధ్యక్ష. లేకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితులు అధ్యక్ష. ఈ బుడమేరు దాని మీద అర్జెంటుగా ఈ చెరువులు పూడ్చకపోతే 1,20,00,000 ఒకటి అధ్యక్ష, ఒకటేమో 80 లక్షలు అధ్యక్ష. ఆ మినిమం కనుక చేయకపోతే మనం ఎలాంటి ఫ్లడ్ వచ్చినా మళ్ళీ సేమ్ స్టోరీ రిపీట్ అవుతుంది అధ్యక్ష. దయచేసి దాన్ని అడ్రస్ చేయాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
కామినేని శ్రీనివాసరావు గారు ఇస్తాను, ముందు అయిపోయింది. కామినేని శ్రీనివాసరావు గారు పెద్దలు మాట్లాడండి సార్.
ఒక్క మంత్రి గారు అవునండి అవునండి అని చెప్పారు, అంటే జరుగుతున్నది ఒప్పుకున్నట్లుగా. నా ప్రశ్న ఏంటంటే, ముఖ్యంగా గ్లోబల్ వార్మింగ్ తరుణంలో ప్రపంచం అంతా కూడా ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినాక ఎన్వైరన్మెంట్ బాగా డిస్టర్బ్ అయింది. దాని మూలాన ఈ ఏరియాలో చూస్తే ప్రకాశం బ్యారేజ్ 1955-56లో కంప్లీట్ చేస్తే ఒక 20 సంవత్సరాల తర్వాత దివిసీమ అదొక విపత్తు వచ్చింది. ఆ తర్వాత అలా తగ్గించుకుంటా వచ్చి అనేక విపత్తులు వస్తూ ఉన్నాయి. అది ముఖ్యంగా ఏంటంటే ఫ్లడ్ ప్రోన్ ఏరియా గుర్తించినాక సింపుల్గా ఇప్పుడు ఏం చెప్పారంటే ప్రణాళిక తయారు చేస్తున్నాం అన్నారు. ఆ ప్రణాళికకి ఇప్పుడు ఆల్రెడీ మనకి మొన్న వచ్చిన ఫ్లడ్ అయ్యి 7 నెలలు అయిపోయింది. ఈ లోపల బుడమేరు బదులు పక్కన వేరే కాలువలు తవ్వుతామని అన్నారు. దానికంటే ఎంక్రోచ్మెంట్స్ని అర్బన్ ప్లానింగ్ చేయటం ఏమైనా చేశారా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెయిల్యూర్ మూలాన జరిగింది అని మొన్న అందరూ చెప్తా ఉన్నారు. అర్బన్ ప్లానింగ్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము, చేయట్లేదా? Drainage system, storm water maintenance and management గత 7 నెలల్లో నేను ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినాక చాలా ప్రయత్నాలు చేశాను, కానీ ఎక్కడ ఏమీ కనపడలేదు. ఎందుకంటే టెక్నాలజీ బేస్డ్ వార్నింగ్ కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు strong retaining walls to prevent the overflow ఒకటి, widening of the and deepening the Budameru river itself. అయితే గ్రీన్ బఫర్ జోన్స్ కానీ, new check dams and diversion channels కానీ ఇవేవీ చేస్తున్నట్లుగా నాకు కనపట్లేదు. అది కాకుండా మనం చరిత్ర నుంచి చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం డిస్ట్రిక్ట్స్లో ఎప్పుడు కూడా ఫ్లడ్ ప్రోన్ ఏరియా కింద మన హిస్టరీ చెప్తా ఉంది. దానికి ఏదైనా, ఎందుకంటే ఒక్క వాటర్ రిసోర్సెస్ మినిస్ట్రీ కాదు అధ్యక్ష, దానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్ట్రీ కూడా ఉండి ప్రివెంట్ చేయడానికి ప్రీ అరేంజ్మెంట్స్ ఏమన్నా చేస్తున్నారా, చేయట్లేదా? వీరిద్దరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుని చేయకపోతే ప్రతిసారి మళ్ళీ నిద్రాహారాలు పోయి కొంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం. మొన్న కూడా 6,000 కోట్ల రూపాయల దాకా నష్టపోయి ఉన్నారు. నిన్నగాక మొన్న హుద్హుద్ వచ్చింది, ఆ తర్వాత తిత్లీ, 3-4 తుఫాన్లు గత 10 సంవత్సరాల్లో మనం ఫేస్ చేసాం. డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఎన్డీఆర్ఎఫ్ ఉంది, నేషనల్ డిజాస్టర్ ఫోర్స్, వాళ్ళంతా కూడా వాడుకొని కొంత మనం ప్లాన్ చేస్తే కానీ ఎప్పుడు ఏం జరుగుతుంది. ఎందుకంటే ఏ టెక్నాలజీ కూడా సైక్లోన్ వెలాసిటీని కానీ డైరెక్షన్ కానీ మార్చడానికి లేదు. అది ఎట్టి పరిస్థితిలో వచ్చేది వచ్చి తీరుద్ది. ఎప్పుడు వస్తుంది అనేది చాలా తక్కువ టైమే తెలుస్తుంది. ఆ టైంలో అప్పటికప్పుడు చేయగలిగిన చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్ట్రీ వాళ్ళు, వాటర్ రిసోర్సెస్ మినిస్ట్రీ వాళ్ళు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వాళ్ళు కోఆర్డినేషన్ కమిటీ ఏదైనా పెట్టుకొని ఏమైనా చేస్తున్నారా చేయట్లేదా అనేది నా ప్రశ్న అధ్యక్ష.
ఓకే,
మీరు మాట్లాడండి.
అంటే మీకు కట్ అయిపోద్ది.
ఇప్పుడు మైలవరము, గన్నవరం నియోజకవర్గం వాళ్ళు 60%, 40% పంచుకున్నారు. మునిగిందేమో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎక్కువగా.
సరే సర్లేండి, ఏదైనా మన రాష్ట్రమే కదా.
అయితే మరమ్మతులకి ప్యాచ్ వర్క్ చేసే బదులు శాశ్వత ప్రణాళిక మీద కనుక మనం చేయకపోతే ప్రతిసారి ప్రతి 5 సంవత్సరాలకి, 6 సంవత్సరాలకి, 8 సంవత్సరాలకి ఇదే వస్తుంది. ఈరోజు ఐఓటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా early warning system, early submersible pumps కూడా ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యే సిస్టమ్స్ వచ్చినాయి. కాబట్టి ప్రభుత్వం వారు డెఫినెట్గా నీటిపారుదల మంత్రి గారికి, డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రి కలిసి కోఆర్డినేషన్ కమిటీ అర్జెంటుగా వేసి దాని నుంచి ఈ హౌస్ నుంచి కూడా మెంబర్స్తో ఒక హౌస్, ఒక కమిటీ, హౌస్ కమిటీ లాంటిది వేసి ఓన్లీ ఎంక్వైరీస్కే కాదు మంచి పనులు కూడా చేస్తే మంచిదని అభిప్రాయం అధ్యక్ష. Thank you.
Chowdary గారు, నో డౌట్ దాంట్లో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. మినిస్టర్ గారు కూడా మీ అందరితో కూర్చొని ఒక ప్లాన్ చేసుకొని ఒక కమిటీ ద్వారా చేస్తే బాగుంటుంది. శ్రీనివాసరావు గారు,
అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారికి ఈ బుడమేరు ఈ నీళ్ళన్నీ ఆఖరికి కొల్లేరుకు వచ్చే కొల్లేరు చుట్టుపక్కల 4-5 కాన్స్టిట్యున్సీలు ఉన్న డౌన్ స్ట్రీమ్లో ఉన్న కైకలూరు నెల రోజులు మునిగిపోయి ఉంది అధ్యక్ష. అన్ని మండవల్లి కైకలూరు మండలాలు మునిగిపోయినాయి. అలాగే ఏలూరు కైకలూరు రోడ్డు కూడా 20 రోజులు మునిగిపోయి ఉంది. దీనికి ఉప్పుటేరు ఆక్యుపేషన్స్ ఉండి రెండు పక్కల నేను రఘురామకృష్ణరాజు గారు రేపు ఇప్పుడు సమ్మర్లో కనుక మనం అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ తొలగించకపోతే చాలా వచ్చే ఏళ్ళు ఎప్పుడైనా ఇబ్బంది ఉంటుంది. అది కాకుండా గత 10 ఏళ్ళలో ఒక 2 బ్రిడ్జిలు, ఒకటేమో మీరు గత 50 ఏళ్ళ నుంచి కొల్లేటిలోకి ఏ బ్రిడ్జి లేదు, మీరు ఆర్అండ్బి మినిస్టర్గా ఉండగా శాంక్షన్ చేసిన బ్రిడ్జి పక్కాగా కట్టారు. ఒక రైల్వే బ్రిడ్జి కడతా అది బ్రిడ్జిలాగా లేదు అధ్యక్ష, డ్యాములాగా కట్టారు. అంటే 70% క్లోజ్ చేసి పిల్లర్స్ ద్వారా 30% మిగిలింది. ఒకసారి మినిస్టర్ గారిని రైల్వేస్ వాళ్ళతో చేసి అది పర్మనెంట్, ఎప్పటికీ ఆ ఫ్లోకి అడ్డం వస్తుంది కాబట్టి దానికి పర్మనెంట్గా సొల్యూషన్ చూపించాల్సిందే కోరుతున్నాను.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఆగస్టు 28, 2024 సంవత్సరంలో 6 నెలల్లో కురిసేటువంటి వర్షపాతం 6 రోజుల వ్యవధిలో కురవడంతో ఆ రోజు వాగులు వంకలు ఇవన్నీ కూడా పొంగి బుడమేరికి మరి గతంలో ఎప్పుడూ చూడనటువంటి విధంగా 100 సంవత్సరాల్లో చూడనటువంటి విధంగా అత్యధికమైన వరద 50,000 క్యూసెక్కులు ఒక ఫ్లాష్గా మరి ఫ్లాష్గా ఆ రోజు రావడం, ఆకస్మిక వరదలు రావడం అనేది మనం గమనించాం అధ్యక్ష. జనరల్గా ఏంటంటే మనకి ఏదైతే ఈ గేజింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే వరద నీరు ఏదైతే